మన ఫేస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్ అన్నీ కూడా పోవాలంటే మాత్రం ఇవాళ నేను చెప్పే క్రీమ్ అయితే చూద్దామండి. ఒక స్పూన్ వచ్చేసి మనం బియ్యపిండి, హాఫ్ స్పూన్ వచ్చేసి మనం పసుపు అనేది తీసుకుందాము. అలాగే ఒక స్పూన్ పెరుగు, ఒక హాఫ్ దబ్బ వచ్చేసి మనం టమాటా రసం అనేది తీసుకుందామండి. అలాగే ఒక స్పూన్ అనేది షుగర్ తీసుకొని ఇలా మొత్తం కూడా పేస్ట్లా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఫేస్కి అయితే అప్లై చేసుకుందామండి. మనకి మొటిమల వల్ల వచ్చిన బ్లాక్ హెడ్స్ కానివ్వండి, లేదా ఫేస్ గ్లో రావట్లేదు, మనకి డల్గా ఉంటుంది ఫేస్ అనేది అని మనం ఏవేవో వాడుతుంటాం కదా, ఇవి మీరు డైలీ ఒకసారి అనేది వాడి చూడండి. మీరు మంచిగా అయితే రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. ఒక్కసారి వాడితే ఇలా బాగా గ్లో వస్తుందని కాదు, ఒకసారికి మీరు ఎంత ఇంప్రూవ్ చూస్తారో మీరే చూడండి. ఇలా మొత్తం కూడా మనం ఫేస్కి అప్లై చేసుకొని బాగా మసాజ్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, ఇలా ఫేస్ మొత్తం కూడా మనం ఇలా అప్లై చేసుకోవాలండి. చాలా సింపుల్ అనమాట. ఇవి ఉంటే చాలు మన ఇంట్లో మనం ఫేస్ అనేది చాలా బాగా గ్లో అయితే వస్తుంది. మనం వంటింట్లో వాడే పసుపు కాకుండా మనకి బయట పసుపు కొమ్ములు తెచ్చుకున్నవి కానివ్వండి, లేదా వేరే పసుపు అనేది వాడుకోవాలండి. మనం వంటింట్లో వేసే పసుపు వాడామంటే మనకి కొంచెం మంటగా అయితే ఉంటుందన్నమాట. వంటింట్లో వంటలో వేసే పసుపు వేయకండి. చూసారు కదా, ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఫేస్ అంతా కూడా ఇలా మర్దన చేసినట్లుగా ఇలా చేసుకోవాలన్నమాట. లేదా మీరు టమాటా దబ్బా తీసుకొని మొత్తం కూడా కొంచెం షుగర్ అద్దేసి మొత్తం ఫేస్ అంతా కూడా ఇలా స్క్రబ్ చేశారంటే మనకి మంచిగా మన ఫేస్ అనేది బాగా గ్లో వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను చల్లటి వాటర్ అనేది ఇలా మొత్తం కూడా రిమూవ్ చేస్తున్నానండి. నేను టమాటా తీసి ఏమి స్క్రబ్ చేయలేదన్నమాట. ఓన్లీ చేత్తోనే నేను స్క్రబ్ చేశాను. మీరు ఉంటే మీ దగ్గర ఉండి చేయగలిగితే చేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. చూసారా ఎంత బాగా ఎంత గ్లో వచ్చిందో. ఒకసారికే వస్తుందని నేను చెప్పలేను, కానీ మనకి కంటిన్యూస్గా డైలీ వాడితే మన ఫేస్ మీద ఉన్న మంగు మచ్చలు అవి చిన్న చిన్న డార్క్ స్పాట్స్ అవి ఉంటాయి కదా, నీట్గా మనకి రిమూవ్ అయిపోయి మన ఫేస్ అనేది గ్లో వస్తుందన్నమాట. మనం నీట్గా మొత్తం కూడా చల్లటి వాటర్తో అలాగే మెత్తటి క్లాత్ పెట్టి మనం రిమూవ్ చేసుకోవాలండి. మనం ఏదైనా బరగ్గా ఉండేది వేసి రుద్దామంటే ఫేస్ అంతా కూడా మంట వచ్చేస్తుంది అనమాట. ఇది పూయడం వల్ల మనకి ఫేస్ అనేది కూడా స్మూత్గా చాలా బాగుంటుందండి, గ్లోయింగ్గా బాగుంటుందన్నమాట. మీరు డైలీ వాడి ఒక వారం వరకు ఇలా వాడి చూసారంటే మాత్రం మీరు మంచి రిజల్ట్స్ని చూస్తారు. ఫేస్ మంచి గ్లో వస్తుందన్నమాట. లేదా ఎప్పుడైనా వాడచ్చు అనుకుంటే మీరు ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడైనా సరే మనం వాడి చూడొచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫేస్ అనేది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.